అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివోహం శివోహం. శివతత్వం వేదాలకు చిక్కదు, ఉపనిషత్తులకు దొరకదు, నమక చమకాలకు లొంగదు, మహర్షులకు అంతుబట్టదు. కానీ మార్కండేయుడు ఆకలింపు చేసుకున్నాడు, కన్నప్ప కనిపెట్టగలిగాడు, అక్క మహాదేవి అర్థం చేసుకోగలిగింది. శివానుభవం లభించాలంటే శివభక్తుడైనంత మాత్రాన సరిపోదు, భక్తుడే శివుడు కావాలి. నా రుద్రో రుద్రమర్చయేత్. మనిషి మహాదేవుడిగా మారే క్రమాన్ని రౌద్రీకరణం అంటుంది శాస్త్రం. ఆ అలౌకిక ప్రయాణంలో మనిషి దేవుడంత ఎత్తుకు ఎదుగుతాడు. అవసరమైతే దేవుడు మనిషి మట్టానికి దిగొస్తాడు. నాణేనికి బొమ్మ బొరుసు, జీవితానికి ఆనందం విషాదం, ఈ రెండు ఉద్వేగాలకు పరమేశ్వరుడే నాయకుడు. శివుడిగా ఆనంద ప్రదాత, రుద్రుడిగా దుఃఖానికి అధిపతి. ఎవరికి ఏది ఎప్పుడు ప్రసాదించాలన్నది తానే నిర్ణయిస్తాడు. దుఃఖం తర్వాత కలిగే ఆనందం చాలా గొప్పగా ఉంటుంది. అదే ఆనందం తర్వాత వచ్చే ఆనందం ఏమంత ప్రత్యేకంగా అనిపించదు. మధ్యలో కాసేపైనా దుఃఖించాల్సిందే. జీవన్ నాటకాన్ని రక్తి కట్టించడానికి నటరాజు మంచి చెడుల్ని మేళవిస్తాడు, సుఖ దుఃఖాల్ని రంగరిస్తాడు, రకరకాల పరీక్షలు పెడతాడు. శివుడిని పశూనాం పతయే, పశువులకు ప్రభువైన పరమేశ్వర అని సంబోధిస్తాయి శాస్త్రాలు. నోరు లేని జీవాలే కాదు, పశు ప్రవృత్తి తలకెక్కిన మనుషులు పశువులతో సమానమే. పశుపతి హోదాలో పరమాత్మ ఆ జంతు స్వభావాన్ని, అసుర ప్రవృత్తిని వదిలిస్తాడు. అందుకే అనేక సాక్ష్యాలు. అంతటి గజాసురుడు కూడా చివరకు వచ్చేసరికి తప్పు తెలుసుకున్నాడు, శివతత్వాన్ని అర్థం చేసుకున్నాడు. నీ ఒంటి మీద వస్త్రమై నిలిచినా చాలు అని దేవుణ్ణి వేడుకున్నాడు. జలంధరుడు అంతే. శివానుభవం పొందాక మరణం అనివార్యం అయినప్పుడు నీ చేతులతోనే చంపేసి ముక్తిని ప్రసాదించు మహాదేవా అని ప్రార్థించాడు. శివ సాయుధ్యం పొందాడు. పూజించేవాడు శివుడే, పూజలు అందుకునేవాడు శివుడే, తాదాత్మ్యంతో ఆ పూజను తిలకించేవాడు శివుడే. శివానుభూతికి చేరువైన వారికి ప్రపంచంలో రెండే తేడాలు, శివం అశివం. భక్తి చిక్కబడే కొద్దీ అశివం అంతరిస్తుంది, శివమే మిగులుతుంది. అదే సత్యము సుందరము.
అనగనగా ఓ శివభక్తుడు అన్ని విధాలుగా దారి తప్పుతాడు, వేశ్యాలోలుడవుతాడు. మహాశివరాత్రి రోజున కూడా ఆ మత్తులోనే గడిపేస్తాడు. లింగోద్భవ సమయానికి తప్పు తెలుసుకుంటాడు, పశ్చాత్తాపంతో కుంగిపోతాడు. శివపూజ చేసుకోవడానికి ఆ ఇంట ఒక్క లింగమూర్తి కనిపించదు. దీంతో ప్రేయసి స్తనాగ్రాన్ని ఇష్టలింగంగా భావించి పూజిస్తాడు, కన్నీళ్లతో అర్చిస్తాడు. ఆ భక్తికి మహాశివుడు మురిసిపోతాడు. కైలాసం నుంచి దిగొస్తాడు. ఇక నుంచి ఆ చోటు శివాలయం అవుతుందని, స్తనాగ్ర రూపంలోనే తాను పూజలు అందుకుంటానని వరమిస్తాడు. మహాశివుడిని లింగ రూపంలోనే ఎందుకు పూజిస్తారు చూడండి. ఓసారి భృగు మహర్షి వైకుంఠానికి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తి అతడి రాకను పట్టించుకోలేదు. దాంతో ఆగ్రహించిన భృగు స్వామి వక్షస్థలం పైన కాలితో తన్ని నేరుగా కైలాసానికి వెళ్ళాడు. ఆనంద తాండవం చేస్తున్న శివుడు ఆ తన్మయత్వంలో మహర్షి రాకను అసలు పట్టించుకోలేదు. దీంతో భృగు కోపంగా, నీ నిజ రూపంలో కాకుండా లింగానికే పూజలు ఉంటాయని శపించి వెళ్ళిపోయాడు. శివుడు సంకేత శివుడు. మహాదేవుడు స్వయం వ్యక్తమైన రోజే శివరాత్రి. శివుడు ఆద్యంతరహితుడు, కాలాతీతుడు, స్వయంభువు. ఓసారి బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన జరిగింది. శివుడు అగ్నిలింగంగా ఉద్భవించిన తన ఆది అంతాలను కనుక్కోమన్నాడు. ఇద్దరూ చెరోవైపు వెళ్ళినా జాడ తెలుసుకోలేకపోయారు. జ్యోతిర్లింగాలన్నీ ఆ అగ్నిలింగం నుంచి ఉద్భవించినవేనంటారు. శివుడిని అర్థం చేసుకుంటే శివతత్వాన్ని గ్రహించినట్టే. మహాశివుడు ముక్కంటి. ఆ సమయానికి శివుడు ధ్యానంలో ఉన్నాడు. పార్వతీదేవికి భర్తను ఆట పట్టించాలనే ఆశ కలిగింది. వెనుక నుంచి వెళ్ళి రెండు కళ్ళు మూసేసింది. ఆ నేత్రద్వయాలు సూర్యచంద్రులకు సంకేతాలు కావడంతో విశ్వమంతా చీకటి అలముకుంది. దీంతో సదాశివుడు తన నుదుటి నుంచి అగ్నిని ఉద్భవింపచేశాడు. ఆ జ్వాలలు ముల్లోకాలకు వెలుగులు ప్రసాదించాయి. అలా శివుడికి మరో కన్ను వచ్చిందని, ముక్కంటిగా మారాడని పురాణ కథనం. నందీశ్వరుడి కథ. పూర్వం శిలాదుడనే ఋషి ఉండేవాడు. అతనికి సంతానం కలగలేదు. ఆ లోటును తీర్చుకోవడానికి ఘోర తపస్సు చేశాడు. ఆ దంపతులకు శివుడి వరంతో నంది జన్మించాడు. కొన్నాళ్లకు శిలాదుడు ఆశ్రమానికి మిత్రావరుణులనే దేవతలు వచ్చారు. అతిథి సత్కారాల తర్వాత ఆ పిల్లాడిని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవిస్తూ మధ్యలో ఆపేశారు. నంది ఆయువు త్వరలోనే తీరిపోనుందని చెప్పి వెళ్ళిపోయారు. ఆ మాట విని శిలాదుడు విషాదంలో మునిగిపోయాడు. నంది మాత్రం తొనకలేదు. శివుడి కోసం తపస్సు చేశాడు. పరమేశ్వరుడి కటాక్షంతో ప్రమథగణాల్లో స్థానం సంపాదించాడు. రుద్రాక్ష. పరమేశ్వరుడు రుద్రాక్షధారి. రుద్రాక్ష అంటే శివుడి కన్ను అని అర్థం. ఓసారి స్వామి ధ్యానం మధ్యలో యథాలాపంగా కళ్ళు తెరిచాడు. ఆ సమయంలో రెండు కళ్ళ నుంచి కొన్ని బాష్పాలు రాలి భూమి మీద పడ్డాయి. అవే రుద్రాక్షలని చెబుతారు. బిల్వ పత్రాలు శివుడి చెమట బిందువులని అంటారు. అనేక లింగాలు. శివలింగాలు అనేక రకాలు. మొదటి తరహావి స్వయంభువు లింగాలు. ఇవి వాటంతట అవే వెలసినవి. దేవతలు ప్రతిష్ఠించిన వాటిని దైవలింగాలని, మహర్షులు స్థాపించిన వాటిని ఋషిలింగాలని పిలుస్తారు. నర్మదా తీరంలో కనిపించేవి బాణలింగాలు. తిరువన్నామలైలోని ఇదే అరుణాచలంలోని తేజోలింగం, దీనినే అగ్నిలింగం అంటారు. జంబుకేశ్వరంలోని జలలింగం, చిదంబరంలోని ఆకాశలింగం, ఏకాంబరేశ్వరంలోని పృథ్వీలింగం, శ్రీకాళహస్తిలోని వాయులింగం, ఈ 5 పంచభూత లింగాలు. శివుడు శ్మశానవాసం. శివుడు శ్మశానవాసం తన కోసం కాదు, మన కోసం. నువ్వు ఈ భూమి మీద పుట్టనూ లేదు, గిట్టనూ లేదు, ఓ అతిథిగా వచ్చావంతే. ఇదిగో ఇక్కడి నుంచి తిరిగి వెళ్తున్నావు అని గుర్తు చేయడానికే. మరణ భయం వదిలితే సమస్త భయాల్ని పోగొట్టుకున్నట్టే. నిర్భయంగా బతికేస్తారు, నిశ్చింతగా మరణిస్తారు. శివతాండవం శరీరమే ఓ అనంత శక్తి కేంద్రమని చాటుతుంది. లాస్య నృత్యం పార్వతీదేవి ఆవిష్కరణగా చెబుతారు. శివ పరివారం. శివుడి రూపాన్ని బట్టి కుటుంబ సభ్యులు మారిపోతారు. రుద్ర స్వరూపంలో మహంకాళి, వీరభద్రుడు, కాలభైరవుడు, ఉగ్రగణపతి, పిశాచ గణాలతో దర్శనమిస్తాడు. శాంతమూర్తిగా పార్వతీదేవి, కుమారస్వామి, వినాయకుడు, నందికేశ్వరులతో కటాక్షిస్తాడు. పరమేశ్వరుడు యోగానికి మూలం, అందుకే ఆది యోగిగా కొలుస్తారు.
శివుడు నిగూఢమైన యోగతత్వాన్ని పార్వతీదేవికి, పరమయోగులకు బోధించాడు. సప్తర్షులు వాటిని జనంలోకి తీసుకువెళ్లారు. పతంజలి మహర్షి సంకలనం చేసి శాస్త్ర ప్రతిపత్తిని కల్పించాడు. శివుడి చేతిలోని భిక్షా పాత్ర జ్ఞానభిక్ష. శివుడి చేతిలోని భిక్ష పాత్ర ఆత్మార్పణ బుద్ధికి ప్రతీక. ఇందులో కర్మ సిద్ధాంతం అంతర్లీనం. బలమైన ప్రయత్నం చేయడం వరకే నీ బాధ్యత, అంతిమ ఫలితం నా నిర్ణయం అని చాటడానికి ఆది భిక్షువుగా అవతరించాడు. కాశీ వీధుల్లో సంచరించాడు. దక్షిణామూర్తి రూపం సాక్షాత్తు జ్ఞాన సంకేతం. జ్ఞానాన్ని ఆర్జించడానికి వయసుతో పనిలేదు. పసిపిల్లల నుంచి పాఠాలు నేర్చుకోవచ్చని నిరూపించాడు. 8 ఏళ్ల బాలుడి రూపంలో మర్రి చెట్టు నీడన సనక సనందనాదులకు చిన్ముద్రలో వేదార్థాన్ని వివరించాడు. మహాశివుడి త్రిశూలం అపురూపం. స్వామి త్రిశూలం సత్వ, రజో, తమో గుణాలకు ప్రతిరూపం. ఢమరుక శబ్దం బ్రహ్మస్వరూపం. చంద్రవంక మనోనిగ్రహానికి సూచన. గంగాదేవి పవిత్రతకు సంకేతం. సర్పాలు అహానికి గుర్తులు. పులి చర్మం నిర్మోహత్వానికి సూచిస్తుంది. భస్మం పరిశుద్ధతను తెలియజేస్తుంది. త్రినేత్రం అంతర్దృష్టికి సాక్ష్యం. మహాశివుడు భిన్నత్వం ఏకత్వం. నాన్న శివుడి మెడలోని పాముకి, తనయుడు కుమారస్వామి వాహనమైన నెమలికి ఆజన్మాంత వైరం. అమ్మవారి వాహనం మిగతా జీవాలకు సింహస్వప్నమే. కానీ ఆ ఆవరణలో మాత్రం ఎలుక, నెమలి, నంది, సింహం, పాము సంతోషంగా సహజీవనం చేస్తాయి. అనేక వైరుధ్యాలు ఉన్నా సరే ఆనందంగా బతకడం సాధ్యమేనని చాటుతుంది శివ పరివారం. నేను ద్వేషాన్ని కాదు, రాగాన్ని కాదు, నేను లోభాన్ని కాదు, మోహాన్ని కాదు, నేను శరీరాన్ని కాదు, ఆత్మను కాదు, నేను శివుడిని, నేను శివుడిని, నేను శివుడిని. చిదానందరూపం శివోహం శివోహం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.